హాయ్ అండి, ఈ రోజు అయితే హైదరాబాద్ నుంచి OS Prints cotton manufacturing unit నుంచి cottonsarees exclusive collections explore చేస్తున్నామండి. సో వీళ్ళదైతే మనకి ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కాబట్టి హోల్సేల్ లో బల్క్ ఆఫ్ స్టాక్ మీరు క్వాంటిటీలో ఎంత కలెక్షన్ కావాలన్నా తీసుకోవచ్చు. ఈవెన్ మీరు కస్టమైజ్ కావాలన్నా సింగిల్ ప్యాటర్న్ లో కూడా అలా కూడా కస్టమైజ్ చేయించుకోవచ్చు. రిటైల్ గా కావాలన్నా స్క్రీన్ పైన నెంబర్ కి కాంటాక్ట్ అవ్వచ్చండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా మీకు కొరియర్ ఉంటది. సో నియర్ బై ఉన్న వాళ్ళు విజిట్ అవ్వాలన్నా నేను అడ్రస్ కూడా క్లియర్ గా స్క్రీన్ పైన ఇచ్చాను, చక్కగా విజిట్ అవ్వండి. సో లాస్ట్ ఇయర్ కూడా మనం ఇక్కడ నుంచి వీడియో షేర్ చేసాం, మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. క్వాలిటీ అయితే చాలా బాగుంటదండి, ఎందుకంటే వీళ్ళే కాటన్ కలెక్షన్స్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కాబట్టి డైయింగ్, ప్రింటింగ్ వీళ్ళే రెడీ చేస్తారండి. సో అలాగే మీకు జార్జెట్ లో, బాతిక్స్, కలంకారీస్ లో సో ఏ ప్యాటర్న్స్ కావాలన్నా వీళ్ళ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ లో రెడీ అవుతాయి. సో ఈ రోజు కూడా మంచి మంచి కలెక్షన్స్ వీడియోలో ఎక్స్ప్లోర్ చేశాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, కలెక్షన్ చూస్తారు కానీ వచ్చేయండి.
Hi viewers, welcome to OS Print Cotton Sarees Hyderabad. Manufacturing ఉంది మాకు కాటన్ చీరాలో. ఇది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది మాకు, రీసేలర్ లేదు. మాకు డైరెక్ట్ ఫ్యాక్టరీ సేల్ ఉంది. చాలా మంచి రెస్పాన్స్ ఉంది కస్టమర్ కి. ఇది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంది మాకు, రీసేలర్ లేదు. మాకు అన్ని వెరైటీ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. Jute, georgette, cotton sarees, batik, dress material అన్ని వెరైటీ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. ఇది ప్యూర్ జూట్ జార్జెట్ లో చీర ఉంది. ప్యూర్ కంప్యూటర్ వర్క్ ఉంది. ఇది మొత్తం జాల్ వర్క్ ఉంది, కంప్యూటర్ వర్క్. ఇది ప్యూర్ జూట్ జార్జెట్. ఇది హోమ్ వాష్ చీర ఉంది. ఇది చీర మెయింటెనెన్స్ వెరీ ఈజీ ఉంది. ఇది మొత్తం ఇది బార్డర్ కి ఇది కంప్యూటర్ వర్క్ ఉంది. ఇది మొత్తం ఇది బార్డర్ కి వర్క్ ఉంది. మొత్తం ఇది ఫుల్ ఇది కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ ఉంది. ఇది ఫుల్ కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ ఉంది. ఇది చీరాతో చాలా హైలైట్ కలెక్షన్ ఉంది. ఇది మొత్తం ఇది బుటీక్ ఐటమ్ తయారీ ఉంది మాకు, రీసెల్లర్ లేదు. మాకు డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. బుటీక్ ఐటమ్ తయారీ ఉంది, షోరూమ్ టేస్ట్ తయారీ ఉంది మాకు. ఇది మంచి క్వాలిటీ, మంచి ఫ్యాబ్రిక్ లో తయారీ ఉంది. మాకు రీసెల్లర్ లేదు. ఇది మార్కెట్ లో లో ప్రైస్ ఉంది, మంచి క్వాలిటీ ఉంది. OS Print cotton sarees లో ఇది చీరా కాస్ట్ లో చాలా హైలైట్ ప్రైస్ ఉంది. ఇది మంచి మంచి కలర్ ఆప్షన్ ఉంది. ఇది ప్యూర్ జూట్ జార్జెట్ చీర ఉంది. ఇది కాస్ట్ ఓన్లీ 1025 రూపీస్ ఉంది. ఇది హోల్సేల్ ప్రైస్. ఇది సింగిల్ కావాలి కొంచెం డిఫరెంట్ ప్రైస్ ఉంది. ఇది నెక్స్ట్ వెరైటీ. ఇది ప్యూర్ కాటన్ ఉంది, సాఫ్ట్ కాటన్, ఎలిఫెంట్ బార్డర్ ఉంది. ఇది కలర్ ఆప్షన్ తో చాలా హైలైట్ ఉంది. మాకు కలర్ గ్యారంటీ ఉంది మొత్తం చీరాకి. ఇది పళ్ళు ఉంది. ఇది మొత్తం ఇది ఎలిఫెంట్ బార్డర్ ఉంది. ఇది ఎలిఫెంట్ బార్డర్ లో చాలా హైలైట్ ప్రైస్ ఉంది. ఇది మాకు ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. ఇది సాఫ్ట్ కాటన్. ఈ మార్కెట్ లో ఈ ప్రైస్ లేదు. మొత్తం ఇది మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ ఉంది. ఇది మాకు ఇది బ్లౌజ్ ఉంది. ఇది బ్లౌజ్ ఉంది. ఎలిఫెంట్ బార్డర్ లో బ్లౌజ్ ఉంది. ఇది మంచి కలెక్షన్ ఉంది. ఇది కలర్ ఆప్షన్ తో చాలా హైలైట్ ఉంది. ఇది కాస్ట్ ఓన్లీ 435. మొత్తం మార్కెట్ కి ఛాలెంజింగ్ ప్రైస్ ఉంది OS print cottonsarees లో. ఇది cottonsarees లో ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది మాకు. ఇది క్వాలిటీ మెయింటైన్ ఉంది. మెయిన్ OS print cottonsarees కి క్వాలిటీ మెయింటైన్ ఉంది. క్వాలిటీ చూసుకో. ఇది 5.5 కంప్లీట్ చీర ఉంది. ఇది 80 సెంటీమీటర్ బ్లౌజ్ ఉంది, హెవీ క్వాలిటీ. ఇది సల్లి ఫ్యాబ్రిక్ ఉంది. ఇది సల్లి ఫ్యాబ్రిక్ లో నెక్స్ట్ వెరైటీ ఉంది. ఇది హైలైట్ కలెక్షన్ ఉంది. ఇది మాకు ఇది పళ్ళు ఉంది. ఇది డిజైనర్ పళ్ళు ఉంది. ఇది మొత్తం హ్యాండ్ బ్లాక్ ప్రింటింగ్ ఉంది మొత్తం చీరాకి. ఇది సల్లి ఫ్యాబ్రిక్ ఉంది. ఇది సల్లి ఫ్యాబ్రిక్ ఉంది, మంచి కలెక్షన్ ఉంది. ఇది మొత్తం ఇది హ్యాండ్ బ్లాక్ ఉంది. ఇది బ్లౌజ్ ఉంది. ఇది హెవీ క్వాలిటీ మొత్తం 5.5 చీర 100 by 120 count quality చీర ఉంది సల్లి ఫ్యాబ్రిక్ లో. ఇది per colour per design available ఉంది. ఇది కాస్ట్ ఓన్లీ 470 రూపీస్ ఉంది. ఇది హోల్సేల్ ప్రైస్ 470 ఉంది. ఈ మార్కెట్ లో ఈ 500 అబవ్ సేల్ ఉంది. ఇది 550, 565 సేల్ ఉంది హోల్సేల్. ఇది మాకు రేట్ లేదు, మాకు మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ ఉంది. ఇది OS print cottonsarees లో. ఇది నెక్స్ట్ వెరైటీ. ఇది లాస్ట్ టైం లో ఇది ఐటమ్ కి చాలా మంచి రెస్పాన్స్ ఉంది మాకు కస్టమర్ కి. ఇది పళ్ళు ఉంది. ఇది బ్రష్ ప్రింట్ లో. ఇది ప్యూర్ కోటా ఫ్యాబ్రిక్ ఉంది. ఇది ముంగా కోటాలో ఫ్యాబ్రిక్ ఉంది. ఇది హైలైట్ కలెక్షన్ ఉంది. ఇది మొత్తం ఇది పళ్ళు ఉంది. ఇది బార్డర్ కి మొత్తం ఇది పికాక్ డిజైన్ ఉంది. ఇది బ్లౌజ్ ఉంది. ఇది కలర్ ఆప్షన్ తో చాలా హైలైట్ ఉంది. ఇది ప్రైస్ ఇది డిఫరెంట్ చాలా ఉంది. ఇది మాకు తెలుగు కొంచెం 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 మేనేజ్ ఉంది మేడం. ఇది కాస్ట్ ఓన్లీ 410 రూపీస్. ఈ మార్కెట్ లో ఛాలెంజింగ్ ప్రైస్ ఉంది మాకు. మీ ఐటమ్ కి మొత్తం మార్కెట్ కాపీ ఉంది ఐటమ్ కి. ఇది మాకు ఈ ఐటమ్ మాకు ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఓన్ డిజైన్ ఉంది మాకు. మొత్తం మార్కెట్ లో ఇది అన్ని మాకు వీడియోలో స్క్రీన్ షాట్ ఇది మొత్తం ఇది కాపీ ఉంది. మొత్తం మార్కెట్ కి ఇది బోరాన్ బోరాన్ ఉంది. ఇది ఈ రేట్ లో ఈ ఐటమ్ OS print లో ఇది తయారీ ఏం చేసుకా మాకు తెలుగు కొంచెం కొంచెం ఉంది. ఇది మార్కెట్ లో మొత్తం మార్కెట్ లో మీ ఐటమ్ కి కాపీ ఉంది మొత్తం. ఇది మాకు ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, మాకు రీసేలర్ లేదు. ఇది మాకు ఇది నెక్స్ట్ వెరైటీ. ఇది సల్లి డోరియాలో ఇది టెంపుల్ డిజైన్ ఉంది. ఇది temple design hand block printing ఉంది. ఇది హ్యాండ్ బ్లాక్ ప్రింటింగ్ ఉంది. ఇది మొత్తం ఇది టెంపుల్ ఉంది. ఇది ఈ పళ్ళు ఉంది, చిన్న పళ్ళు ఉంది. ఇది మొత్తం హ్యాండ్ బ్లాక్ ప్రింటింగ్ ఉంది. ఇది మంచి మంచి తయారీ ఉంది మాకు. ఇది మాకు రీసేలర్ లేదు, మాకు డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది మాకు మార్కెట్ లో. ఇది కలర్ ఆప్షన్ తో చాలా హైలైట్ ఉంది.
ఇది మెయిన్ క్వాలిటీ మెయింటైన్ ఉంది. OS print cottonsarees లో మొత్తం బూతిక్ ఐటమ్ తయారీ ఉంది. మాకు రీసేలర్ లేదు, మాకు డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. ఇది మ్యాప్ లో లొకేషన్ ఉంది, చెక్ చేయండి, విజిట్ చేయండి. మాకు ఫ్యాక్టరీలో ఆన్లైన్ ఫెసిలిటీస్ అవైలబుల్ ఉంది. వాట్సాప్ లో హాయ్ పెట్టండి, ఇది మొత్తం ఫోటో సెండ్ చేస్తా. ఈ మోడల్ కి ఇది అన్ని మోడల్ కి ఈ మోడల్లో 4 డిజైన్ అవైలబుల్ ఉంది. వీడియోలో how long ఉంది. ఇది సింగిల్ సింగిల్ డిజైన్ వీడియోలో అప్లోడ్ చేస్తా, వాట్సాప్ లో హై పెట్టండి. అన్ని మోడల్ కి 4 5 4 5 డిజైన్ అవైలబుల్ ఉంది మాకు. ఇది ప్యూర్ జేపీ కోటా కాటన్ ఉంది. ఇది లాస్ట్ టైం లో ఈ డిజైన్ లో చాలా హైలైట్ మాకు సేల్ ఉంది. ఇది లాస్ట్ టైం వీడియో ఉంది 2 డేస్ లో. ఇది మొత్తం స్టాక్ అయిపోయింది. ఇది కోటా కాటన్ లో ప్యూర్ జేపీ కోటా ఉంది. ఇది 1 ఇంచ్ లో గ్రామ్ లో పైపింగ్ ఉంది. ఇది డాన్సింగ్ డాల్ ఉంది. ఇది హైలైట్ పళ్ళు బ్లౌజ్ ఉంది. ఇది పళ్ళు ఉంది, ఇది బ్లౌజ్ ఉంది. బ్లౌజ్ కంప్లీట్ 80 to 90 centimetre complete ఉంది. ఇది heavy quality without lining stitching, no problem. ఇది మంచి కలెక్షన్ ఉంది. ఇది కలర్ ఆప్షన్ తో చాలా హైలైట్ ఉంది. ప్యూర్ జేపీ కోటా కాటన్ ఉంది అవైలబుల్. ఇది కాస్ట్ ఓన్లీ 899 రూపీస్ ఉంది. నెక్స్ట్ డిజైన్ ఉంది. ఇది ఈ మోడల్లో ఇది మాకు 10 డిజైన్ అవైలబుల్ ఉంది. ఇది మొత్తం ఇది వీడియోలో అప్లోడ్ లేదు, మొత్తం డిజైన్ వాట్సాప్ లో పెట్టండి, మొత్తం ఫోటో సెండ్ చేస్తా. ఇది పళ్ళు ఉంది, ప్యూర్ జేపీ కోటా కాటన్ ఉంది. ఇది హైలైట్ కలెక్షన్ ఉంది. ఇది మాకు డిజైన్ ఈ మొత్తం ఇది మార్కెట్ లో బూతిక్ ఐటమ్ లో తయారీ ఉంది మాకు. ఈ మోడల్ మార్కెట్ లో 1500, 1600, 1800 సేల్ ఉంది రీటైల్. ఇది మాకు హోల్సేల్ ప్రైస్ ఓన్లీ 899. ఇది OS print లో ఇది రీసేలర్ కి మంచి ఆప్షన్ ఉంది OS print cottonsarees లో. ఇది కస్టమైజ్ లో మొత్తం తయారీ చేస్తా. ఈ మోడల్ కి సార్ మాకు సింగిల్ పీస్ లో 100 పీస్ కావాలి చేస్తా. ఇది 15 ఇది 1 వీక్ లో టైం చేసుకో మాకు. ఇది మొత్తం ఐటమ్ తయారు చేస్తా. ఇది నెక్స్ట్ వెరైటీ. ఇది ప్యూర్ కలంకారీ బార్డర్ ఉంది. ఇది కలంకారీ పళ్ళు ఉంది, కలంకారీ బార్డర్ ఉంది. ఇది 100 by 100 count quality ఉంది, మంచి క్వాలిటీ ఉంది. OS print cottonsarees లో మెయిన్ క్వాలిటీ మెయింటైన్ ఉంది మేడం. ఇది 10 ఇంచ్ లో బార్డర్ ఉంది. ఇది క్వాలిటీ సాఫ్ట్ క్వాలిటీ ఉంది. ఇది 100 by 100 count quality. Full పళ్ళు కలంకారీ ఉంది. ఇది వన్ సైడ్ బార్డర్ ఉంది. ఇది కలంకారీ పళ్ళు ఉంది. ఇది కలర్ ఆప్షన్ చాలా హైలైట్ ఉంది. కాస్ట్ ఓన్లీ 435 రూపీస్ ఉంది. ఇది మార్కెట్ లో ఈ వెరైటీ లేదు మాకు. మొత్తం మీ ఐటమ్ కి మొత్తం మార్కెట్ కాపీ ఉంది. ఇది మాకు కాపీ ఐటమ్ లేదు, మాకు ఓన్ డిజైన్ ఉంది మొత్తం చీరాకి. ఇది నెక్స్ట్ డిజైన్ ఉంది. ఇది ఇది నెక్స్ట్ డిజైన్. ఇది 100 బై 100 కౌంట్ ఉంది. ఇది మంచి కలెక్షన్, మంచి డిజైన్ అవైలబుల్ ఉంది OS print cottonsarees లో. మ్యాప్ లో లొకేషన్ ఉంది, చెక్ చేయండి, విజిట్ చేయండి. మాకు ఫ్యాక్టరీలో కొంచెం సపోర్ట్ కావాలి. Very important, like and share, subscribe మాకు ఛానల్లో. ఇది 5 కలర్ లో చార్ట్ ఉంది. ఇది ఓన్లీ కాస్ట్ 445 రూపీస్. నెక్స్ట్ వెరైటీ, ఇది చాలా highlight collection, black and white. Black and white లో మాకు అన్ని వెరైటీకి మంచి సేల్ ఉంది. ఇది 365 డేస్ కాటన్ తయారీ ఉంది మాకు. ఇది బ్లాక్ అండ్ వైట్ లో చీర ఉంది. ఇది మంచి డిజైన్ ఉంది. ఇది బ్లౌజ్ ఉంది. ఇది కాస్ట్ ఓన్లీ 410 రూపీస్ ఉంది. ఇది 100 by 100 count, main quality maintain ఉంది OS print cottonsarees లో. చీర క్వాలిటీ బెస్ట్ ఉంది ఇది మార్కెట్ లో. ఇది నెక్స్ట్ వెరైటీ, ఇది హ్యాండ్ బ్లాక్ ప్రింటింగ్ ఉంది. ఇది హ్యాండ్ బ్లాక్ ప్రింటింగ్ ఉంది, మంచి డిజైన్ ఉంది. ఇది పళ్ళు ఉంది. ఇది 100 బై 100 కౌంట్ క్వాలిటీ ఉంది. ఇది బ్లౌజ్ ఉంది. ఇది చీర క్వాలిటీ మెయింటైన్ ఉంది. మ్యాప్ లో లొకేషన్ ఉంది, విజిట్ చేయండి. వాట్సాప్ లో హై పెట్టండి. అన్ని మోడల్ కి 4 4 డిజైన్ అవైలబుల్ ఉంది. ఇది బల్క్ లో తయారీ ఉంది, మాకు రీసేలర్ లేదు మాకు. ఇది మొత్తం ఇది శాంపుల్ ఉంది. గోడౌన్ లో మొత్తం స్టాక్ అవైలబుల్ ఉంది. ఫస్ట్ ఫ్లోర్ లో మాకు ప్రింటింగ్ యూనిట్, డైయింగ్ యూనిట్ ఉంది. గ్రౌండ్ ఫ్లోర్ లో మాకు సేల్ ఉంది. ఇది కొంచెం చిన్న హాల్లో ఇది మొత్తం శాంపుల్ ఉంది. గోడౌన్ లో మొత్తం స్టాక్ అవైలబుల్ ఉంది. చెక్ చేయండి, మాకు అన్ని వీడియో చెక్ చేయండి. ఇది ఈ మోడల్ కి 400 ప్రైస్ ఉంది. ఇది నెక్స్ట్ వెరైటీ, ఇది ప్యూర్ బ్రష్ ప్రింట్ ఉంది. ఇది బ్రష్ ప్రింట్ ఉంది, జరీ బార్డర్ ఉంది. ఇది బ్రష్ ప్రింట్ చీర ఉంది. ఇది పళ్ళు ఉంది, ఇది బ్లౌజ్ ఉంది. ఇది కాస్ట్ ఓన్లీ 485 రూపీస్ ఉంది. ఇది మార్కెట్ లో ఛాలెంజింగ్ ప్రైస్ ఉంది OS print cottonsarees లో. ఇది మాకు OS print cottonsarees లో చాలా మంచి రెస్పాన్స్ ఉంది. మీ ఐటమ్ కి మొత్తం మార్కెట్ కాపీ ఉంది ఐటమ్. ఇది నెక్స్ట్ వెరైటీ, ప్యూర్ ముంగాకోటా పైపింగ్ ఉంది. ఇది హ్యాండ్ బ్లాక్ ప్రింటింగ్ ఉంది. ఇది హ్యాండ్ బ్లాక్ ప్రింటింగ్ ఉంది. ఇది ముంగాకోటా ఫ్యాబ్రిక్ ఉంది. ఇది బ్లౌజ్ ఉంది. ఇది కాస్ట్ ఓన్లీ 400 రూపీస్ ఉంది. ఇది మెయిన్ క్వాలిటీ మెయింటైన్ ఉంది. క్వాలిటీ చేసుకో OS print cottonsarees లో. ఇది కొంచెం లైక్ కావాలి, సపోర్ట్ కావాలి మాకు ఛానల్లో. ఇది మాకు మంచి రెస్పాన్స్ ఉంది కస్టమర్ కి. ఇది నెక్స్ట్ వెరైటీ, ఇది లో క్వాలిటీలో మంచి ప్రైస్ ఉంది. ఇది లో రేంజ్ లో మంచి వెరైటీ ఉంది. ఇది ఇది 1000 బూటీ, ఇది 1000 బూటీలో చీర ఉంది. ఇది 1000 బూటీ చీర ఉంది. ఈ మోడల్లో మార్కెట్ 400 అబవ్ సేల్ ఉంది, మాకు లేదు. ఇది డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ ఉంది, ఓన్లీ 340 రూపీస్ ప్రైస్ ఉంది ఇది. ఈ మోడల్ కి 10 డిజైన్స్ అవైలబుల్ ఉంది. వాట్సాప్ లో హై పెట్టండి, మొత్తం ఫోటో సెండ్ చేస్తా. 50,000 పర్చేసింగ్ కి 3% లెస్ ఉంది. మాకు ఛానల్లో కొంచెం సపోర్ట్ కావాలి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది అన్ని మోడల్ కి ఐటమ్ అవైలబుల్ ఉంది మాకు. ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, రీసేలర్ లేదు మాకు. ఇది మాకు తెలుగు కొంచెం కొంచెం ఉంది. ఇది 1000 బూటీ చీర ఉంది. ఇది బ్లౌజ్ ఉంది. ఇది మాకు 150+ ఐటమ్ అవైలబుల్ ఉంది OS print cottonsarees లో. మాకు ఇది మొత్తం వీడియోలో ఐటమ్ లేదు, ఇది మొత్తం ఇది శాంపుల్ ఉంది. ఇది వాట్సాప్ లో హై పెట్టండి, ఇది మొత్తం ఫోటో సెండ్ చేస్తా. కొంచెం లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ కావాలి మాకు ఛానల్లో. Okay, thank you.